ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గ్లోబల్ సమ్మిట్ లు పెట్టడం మంచిదే అన్నారు బీఆర్ఎస్ మాజీ ఎంపీ Vinod Kumar. అయితే ఇందులో తీసుకున్న నిర్ణయాలు ఎంతవరకు ఆచరణలో ఉంటాయో చూడాలన్నారు. విజన్ 2047 డాక్యుమెంటుపై అభ్యంతరాలున్నాయని, పెద్ద పట్టణాలను రూరల్ కింద చూపించడం సరికాదని కామెంట్ చేశారు. ఇంకా ఆయన ఏమన్నారు, పూర్తి వివరాలు మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ అందిస్తారు.
గ్లోబల్ సమ్మిట్ పై మనతో మాట్లాడడానికి మాజీ ఎంపీ బి Vinod Kumar ఉన్నారు. వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి, రైజింగ్ తెలంగాణ అంటూ చాలా పెద్ద ఎత్తున హడావుడి చేస్తుంది ప్రభుత్వం. దీన్ని ఎట్లా మీరు అంటే ప్రతిపక్షంగా దీన్ని పాజిటివ్గా తీసుకుంటున్నారా, ఏమైనా కామెంట్ చేస్తున్నారా?
అంటే ఇలాంటి సమ్మిట్స్ పెట్టాలి, దాంట్లో అయితే తప్పేం లేదు. ప్రతి రాష్ట్ర ప్రభుత్వం మేమున్నప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరపాలి. ప్రభుత్వం నడిపే వాళ్ళు తప్పనిసరిగా పెట్టుబడుల్ని ఆకర్షించాలి, దాంట్లో ఏమీ మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అయితే ఇవి పెద్దగా మనకు ఊహించినంత ఆశించినంత ఆచరణలో రావడం లేదు. సరే, తప్పేం లేదు, కానీ ఏదైనప్పుడు కూడా దీనిపైన విపరీతమైన ఆశలు పెట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టకూడదు. ఆచరణలో ఎంతవరకు వస్తాయనేది పరిపాలనపై ఆధారపడి ఉంటుంది. ఒకవైపు రేవంత్ రెడ్డి గారు దివాలా తీసింది తెలంగాణ, అప్పులు ఉడతలేవు, ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకుపోయేటోళ్ళలాగా నన్ను చూస్తున్నారు అని చేసినటువంటి వ్యాఖ్యానాలన్నీ కూడా మంచిది కాదు. ఇలాంటి గ్లోబల్ సమ్మిట్లు పెట్టినప్పుడు ఇకనైనా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ అప్పులు పాలైంది, తెలంగాణలో ఏమీ లేదు అని చెప్పడము గత 2 సంవత్సరాల మాకు బాధేసింది. పరిపాలకులు వస్తుంటారు, పోతుంటారు, ప్రభుత్వం ఎల్లకాలం ఉంటుంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం ఆకాంక్షించే వాడిగా ఇకనైనా Revath Reddy Telangana దివాలా తీసిందని మాత్రం మాట్లాడదు. రేపు కూడా ఆయన ఫ్యూచర్ సిటీలు అటు ఎన్ని కట్టినా హైదరాబాద్ is Hyderabad, Hyderabad విస్తరించుకుంటూ పోవాలి. నువ్వే నేను ఒక కొత్త నగరం కడతామంటే ఒక సామెత ఉంది, Rome was not built in a day. తర్వాత ఈ పాలసీ గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఈ విజన్ 2047 డాక్యుమెంటే చాలా అశాస్త్రీయంగా ఉన్నది. నీ డాక్యుమెంట్, నీ basic policy cure pure rare అనే కాన్సెప్ట్ రాంగు. నువ్వు తెలంగాణ విస్తృతమైన తెలంగాణ ప్రాంతాన్ని గ్రామీణ ప్రాంతాన్ని ముద్రేయడం తప్పుపడుతున్నా నేను. ఎందుకంటే చాలా పరిశ్రమలు ఇప్పటికే అక్కడ ఉన్నాయి. సమగ్రమైన అభివృద్ధి జరగాలి అంటే వ్యవసాయం అన్ని దిక్కుల జరగాలి, వ్యవసాయం పరిశ్రమ కూడా అన్ని దిక్కుల రావాలి. ఇవాళ వరంగల్, కరీంనగరు, నిజామాబాదు, ఆదిలాబాదు, ఖమ్మంని గ్రామీణ ప్రాంతాలుగా ముద్రేసే హక్కు నీకు ఎవరిచ్చిండ్రు? Thank you.
ఇది గ్లోబల్ సమ్మిట్లు జరగడం మంచిదే, కానీ దాంట్లో వస్తున్నటువంటి పెట్టుబడులు ఎంత మేరకు గ్రౌండ్ అయితే చూడాల్సి ఉంటుంది. దాంతోపాటు రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి డాక్యుమెంట్స్లోనే చాలా తప్పులు కనిపిస్తున్నాయి. కొంత ఏరియాను రేర్ అంటూ కంప్లీట్ రూరల్ ఏరియాగా సగం తెలంగాణను, సగం జిల్లాల్ని, జిల్లా కేంద్రాలను చూపించడం అనేది తప్పు. దానివల్ల తెలంగాణలో ఇంకా నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటున్న ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు Vinod Kumar. Out studio.